జై జై సద్గురు స్వాముల వారికి. గురుదేవం మహాదేవం పూర్ణబోధ విశారదం మమ గురు అచలానంద అప్పలాచార్య పానభృంగ అమలానంద రంగమాంబ సద్గురుభ్యో నమో నమః. ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు గారికి, అలాగే ఉపాధ్యక్షులు గారికి, అలాగే గౌరవాధ్యక్షులు, అలాగే ఈ సభలో ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున, అలాగే భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక శిరసా ద్వాదశ నమస్కారం, శిరసాష్టాంగ ద్వాదశ నమస్కారాలు. ఇప్పుడు నాయనాళ్ళందరూ చెప్పారు, నాకేం చెప్పాలో కూడా తెలియట్లేదు. విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంతం అగోచరం పూర్ణబోధం ప్రవక్ష్యామి శృణో శిష్య మహా మహోత్తమం. ఏమన్నారంటే, ఇది నేను అంటే మనసని చెప్పినా, నేనని చెప్పినా, లేకపోతే నువ్వని చెప్పినా, ఆత్మని చెప్పినా, ఏదైనా సరే బ్రహ్మమే. అది ఆ బ్రహ్మము గురించి చెప్పేదే బ్రహ్మ విద్య. ఇక బ్రహ్మ విద్యకి అంతం అంటే అంటే ఈ నేను లేనటువంటిదే అంతం. విద్యాంతం బ్రహ్మ విద్యాంతం. వార్తికాంతం అగోచరం. వార్తికము అంటే ఇప్పుడు శాస్త్రకారులని చెప్పి, వార్తికవాదులని చెప్పి బాహ్యంగా ప్రపంచంగా చూసుకుంటే వీళ్ళ గురించి చెప్తాం. అసలు ప్రపంచంతో పని లేదు. ఎందుకంటే ఇందాక మైలిపల్లి అప్పన్నాయన గారు చెప్పారు, ఇదే జగత్తు, ఇదే ప్రపంచము. ఈ ప్రపంచములో ఉన్నటువంటి వార్తీకము అంటే ఇంద్రియాలు. ఈ ఇంద్రియాలకి అగోచరంగా ఉన్నది పరమబయలు. అందుకే ఏమన్నారు, శ్రీమించునచల బోధను ఏ మహనీయుండి చేసి ఎగజల్లును ఈ భూమిని సుజనుల కొరక రామడగన్వయజ శివరామాదీక్షితను తలచి అప్పారావు గణతతులను అన్నారు. ఏమంటే స్త్రీకి మించినటువంటిది పరిపూర్ణ బోధ అన్నారు. అలాగా స్త్రీకి మించినటువంటి పరిపూర్ణ బోధ అయినప్పుడు ఈ స్త్రీ అనే వార్తికమైన ఇంద్రియాలు ఏమి గ్రహించగలుగుతాయి? అందుకే వార్తికాంతం అగోచరం పూర్ణబోధం ప్రవక్ష్యామి అంటే ఈ పూర్ణబోధ చాలా మహత్తరమైనటువంటిది. ఆయన దీన్ని వినమని శిష్యుడికి చెప్తున్నారనమాట. అలాంటి పూర్ణబోధని మనం ఇక్కడ ఈ వైజ్ఞానిక మహాసభ అని చెప్పి మనం ఇక్కడ చెప్పుకుంటున్నాము. అయితే ఈ పరిపూర్ణ భావాన్ని గ్రహించాలంటే అది మనకి ఈ ఇంద్రియాలకి అందదని యతోవాచ నివర్తంతే అప్రాప్య మనసాసహ అన్నారు. అంటే ఈ మనసుకి అందనటువంటిది, అలాగే ఈ ఇంద్రియాలకి తగలనటువంటిది. అలాంటప్పుడు ఇది ఎలా చెప్తారు? మనసు చెప్పలేదు, మాటలు లేవు అక్కడ. అందువల్ల ప పలుకున పలుకక రాకను తలపోయేదమనిన మదికి తగులేకపోయేప్పుడు ములుగురుచ్చ సందులేకను కలుగున్నది బట్టబయలు కదరామాయన్న, ఇదిగో చూడు కదలాదోయన్న అన్నారు. అంటే మనసు చేరలేనిది, ఇంద్రియాలు చెప్పలేనిది, వాక్కుతో పలకలేనిటువంటి అటువంటిది ఇంకా తలపులకు అందుతుందా? అందదు. అందలేనటువంటి దాన్ని అది ఎలా చే తెలుపుకుంటాము? తెలపడానికి కూడా లేదు. ఎందుకంటే ఈ జగత్ అనే నేను లేకపోవడమే ఉన్నదంతా పరిపూర్ణ భావం. ఇది లేనప్పుడు ఉన్నది పరిపూర్ణము ఎలా ఉంటుంది అంటే దాన్ని ఎవరు చెప్పలేరు. ఎందుకంటే చెప్పడానికి ఇది లేదు. అందుకే కలమేల్కలకి ఇలసామ్యం చేసి చూడు ఈ నీ భ్రమ తొలగునన్నాడు. అంటే కలకి మెలకువకి ఇలసామ్యం చేసి చూస్తే అది బయలు కళ మె మెలకువ రెండు ఒకటే. అలా కళ ఎరుక రెండు ఒకటే. ఇలాగా లోపల నిద్రలోకి వెళ్ళిన తర్వాత సుషుప్తిలో వెళ్ళిన తర్వాత నీకు నువ్వు చూసుకుంటే అప్పుడు నీకేమైనా తెలియబడుతుందా? అప్పుడు అక్కడ నీవు లేవు గనక ఇదేమీ తెలియబడడం లేదు. అంటే పరిపూర్ణం తెలియాలంటే అక్కడ నువ్వు అందులో లేవు గనక మనకు తెలియబడదు. ఇక్కడ ఒక వస్తువు ఉంటుంది, అమ్మాయి వెళ్ళి ఆ వస్తువు తీసుకురా అని చెప్తారు. చెప్పినప్పుడు వస్తువు పేరు చెప్పకపోతే వీడు అక్కడికి వెళ్ళి ఏం తేవాలా అని చూస్తాడు. ఎందుకు చూస్తాడంటే అక్కడ మనసు శూన్యం అయిపోతుంది. ఇక్కడే మనం అర్థం చేసుకోవాలి. అంటే వస్తువు పేరు చెప్పకపోతే ఈ మనసుకి అది గోచరించదు. అంటే ఆ క్షణమే అది శూన్యమైపోయింది కదా నాయన ఇప్పుడు మనసు మీదే చెప్పారు. ఆ మనసు ఎటువంటిదంటే ఈ ఫలానా వస్తువు అని చెప్తేనే ఆ వస్తువు రూపం దాల్చి అది తీసుకొస్తుంది. విషయ చైతన్యం అన్నా మనసు అన్నా అదే. అందువల్ల ఏంటంటే ఆ గుర్తు లేనటువంటిదే గుర్తుపట్టలేనిది. మరి గుర్తు లేనటువంటిది ఇది ఎలా గుర్తుపడుతుంది అంటే ఈ గుర్తు అక్కడ శూన్యం అయిపోతుంది అనమాట. అందుకని ఇది మదికి అందదు, తలపులకు అందదు. పలుకున పలుకక రాకను తలపోయేదన మదికి తగులుకే ఎప్పుడని ములుగురుచ్చ సందు లేకను కలుగున్నది బట్టబయలు కదరామాయన్న అన్నారు. అంటే ములుగురుచ్చ సందు లేకుండా ఉన్నది అది ఎక్కడ ఉన్నదంటే నీ దగ్గరే నీ ఎదురుగా ఉన్నది బట్టబయలని చెప్పుకొచ్చారు. అదే కనరాని దాన్ని శూన్యం అనదా అనదగు కానీ బయలను అనదగదు సుమి అన్నారు. అంటే కనరానిది ఈ జగత్ అనే ఇంద్రియాల్ని, ఈ దేహాన్ని. కానీ కనవచ్చుచున్నది ఇందులో కనుగొనుటకు ఎరుకలేదు. అంటే నీకు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంది. ఆ కనిపిస్తున్నటువంటి బయల్ని ఈ ఇంద్రియాలు కానీ ఇది కానీ ఏమి ఎరగలేదు కనుక అందుకని విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంతం అగోచరం అన్నారు. అలాంటి పరిపూర్ణ భావాన్ని ఇందాక నాకు చాలా బాధ అనిపించింది. ఆయన ఒక మాట అన్నారు, ఏది ప్రచార కమిటీ అంటే భార్యాభర్తల రహస్యాన్ని ప్రచారం చేసుకుంటామని అడిగారు. అది చాలా తప్పుడు మాట. అది ఇందరూ చెప్పారు. నాయన ఒక పాట రాశారు, ఏది గురువు శిష్యులంతా ఒకే ధ్యేయమై ధరను సంచరింప భలే మేల్కగా అని రాశారు. ఎందుకు రాశారు ఆ మాట? ఈ ధరం చేరి వీళ్ళందరూ కూడాను ఈ పరిపూర్ణ భావాన్ని తెలుసుకోవాలిగానే రాశారు. అలాంటి భావాన్ని రాసినటువంటి మహాత్ములు మరి దాన్ని ప్రచారం చేయడానికే వచ్చారు. మరి ఇది ప్రచారం చేయకపోతే ఇంతమంది మహాత్ములు ఈ సభకి ఎలా వచ్చారు? ఇది ఎలా తెలుసుకున్నారు? తెలుసుకోకుండా వచ్చారా? ఇది ప్రచారం కాదా? ఇదంతా అచల కులం అనే కమిటీ కాదా? అది ఏమైనా జ్ఞానం ఉందా ఆ మాట అంటాకి? ఆ మాటకి ఎప్పుడు సమాధానం చెప్తారని చూస్తే నాయన నడి బజార్లో నాయన గబగబా వెళ్ళి నాయన ప్రచార కమిటీ కోసం మీరు చెప్పండి అని చెప్పాను. నాకు ఆ మాటకి అంత బాధ అనిపించింది. అది కరెక్ట్ అయిన మాట కాదు. ప్రచార కమిటీ అంటే ఈ అచల పరిపూర్ణాన్ని మనము ఎంతమంది నూట నలభై కోట్ల మంది ఉంటే ఇందులోని ఎంతమంది ఉన్నామంటే ఒక ఇరవై లక్షల మందే ఉన్నామట ఈ ఈ పరిపూర్ణ బోధలని. ఎందుకంటే ఇది అంత గోప్యమైనది, గొప్పది కాబట్టి వచ్చిన వాళ్ళకి మంటుగానే అందుతుంది. ఇది అందేది కాదు, తెలుసుకునేది కాదు. దీన్ని తెలుసుకోవాలంటే ఎంతో గొప్ప సేవ చేయాలి. ముందు చెప్పారు నాయన, అహనాశమైనదమ్మ శిష్య జన్మ, ఆహరియే శిష్య రూపు దాల్చాడమ్మా, అహలేమి నడతలో గురు సేవ తనదిగా స్నేహితం ధన్యతం చెందగా, అహనాశమైనదమ్మ శిష్య జన్మ, ఆహరియే శిష్య రూపు దాల్చాడమ్మా. అంటే ఈ సృష్టి మొత్తము ఏకమైంది హరిస్వరూపుడు. ఆయనే వస్తే ఆయనకి శిష్యరూపు తీసేసి గురు రూపాన్ని ఇచ్చినటువంటి మహాత్ములు కదా. అంతటి విద్యని ప్రచారం చేయకపోతే సుజ్జనులైనటువంటి మహాత్ములు ఎవరైనా ఉంటే తెలుస్తుంది అని ఆయన ముందే చెప్పారు. సుజ్జనులైన మహాత్ములు ఉంటే ఇది తెలుసుకుంటారనే కదా ఆయన చేసింది. స్త్రీకి మించినటువంటి అచల బోధని ఆయనే తెలపకపోతే ఇది రహస్యంగానే ఉండిపోతుంది కదా. అంతటి గొప్ప భావాన్ని మనకి ప్రచారం చేస్తుంటే అది నోరేనా మాట అంటాకి? నేను ఇలా అన్నానని ఎవరూ అనుకోవద్దు, నాకు తెలిసిన విషయాలు అంటే ఆయన చెప్పినప్పుడు నాకు చాలా బాధ కలిగింది. ప్రచార కమిటీ కమిటీని అంత నీచాతి నీచంగా వర్ణించడంలోని చాలా తప్పుడు మాట అది. సరే, నేను ఇంత ఎక్కువగా మాట్లాడానేమో, ఈ మాటను మన్నించి మరి నా అవకాశం ఇచ్చినట్టు పెద్దలకు మరి ఒక్కసారి నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై సద్గురు స్వాముల వారికి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.